ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఇది ముప్పై తీసుకుంటున్నారు ఇది.
ఆ. నూట ముప్పై ఇక్కడ
ఇక్కడ నలభై అండి.
నూట నలభై రె- నూట నలభై
నూట నలభై ఇది ఏం షాప్ అండి ఇది
ఆ, ఆ.
ఇది వాహనాసి షాప్.
వారాహి ఏ ఊరండి ఇది ఆచంట ఎవరు ఇది నూట నూట ముప్పై నూట ముప్పై నూట నలభై తీసుకున్నారా
హాసన్ డ్రైవర్
ఉమ్, తీసుకుంటున్నారు.
నిజమండి. తూర్పుగోదావరిలో నూట ముప్పై అండి.
ఇది నూట తొంభై రా రెండు వందలు
ఎక్కడ ఎంత అండి
తూర్పుగోదావరిలో నూట ముప్పై అండి.
ఇక్కడ
నూట నలభై అండి. పది రూపాయలు పెంచండి.
ఇక్కడ పది రూపాయలు ఎక్కువ అంటే వెస్ట్ గోదావరిలో ఎక్కువ అక్కడ మాత్రం ఈస్ట్ గోదావరిలో మాత్రం నూట ముప్పై
ఎక్కువండి. ఎక్కువండి.
ముప్పై ఈ రేటే తీసుకుంటున్నారు.
ఎంఆర్పి ఎంఆర్పి రేట్ అండి. ఎంఆర్పి రేట్.
అక్కడ మాత్రం ఎక్కువ తీసుకుంటున్నారా ఇక్కడ ఎక్కువ
ఇక్కడ ఎక్కువ అక్కడ తక్కువ.
మనకి ఎక్కువండి. అక్కడ ఎంఆర్పి రేట్ అండి.
అక్కడ ఎంఆర్పి రేట్
ఎంఆర్పి రేట్
కొన్నది ఎంత అండి ఆ.
ఇది దీని మీద రేటు నూట ముప్పై అండి.
ఆ.
నలభై తీసుకున్నారు.
ఆ.
ఉమ్.
ఎంత ఉందండి దీని మీద
ముప్పై ముప్పై అండి.
నూట ముప్పై అండి.
ఆ, నూట ముప్పై ఉంది దీన్ని నూట నలభై తీసుకున్నారా
నలభై తీసుకున్నారు.
నూట నలభైకి
అంటే ఇక్కడేనండి అన్ని దుక్కులు అలాగే తీసుకు
లేదండి.
లేదు లేదు
తూర్పుగోదావరిలో మామూలు రేటు
ఆ.
గోదావరి అవతల ఈ ముప్పై తీసుకుంటున్నారు అక్కడ.
తీసుకుంటున్నారండి.
ఇక్కడ మాత్రం నూట నలభై
ఇక్కడ నలభై తీసుకుంటున్నారు.
ఇక్కడ పది రూపాయలు పెంచండి. తూర్పుగోదావరిలో మామూలు రేటు తీసుకుంటున్నారండి.
మరి ఈ రకంగా అయితే గవర్నమెంట్ మైనస్ అయిపోద్ది కదండి
ఉమ్.
అయిపోద్దండి.
ఉహు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తక్కువ మద్యానికి ఇవ్వాలన్నాడు ఇప్పుడు ఇక్కడ చూస్తే మరి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు కదా ఇల్లు
ఉమ్.
మరి మరి ఏంటో మరి తెలియదండి. తూర్పుగోదావరిలో మామూలు రేట్లే అండి. ఇక్కడే ఎక్కువ రేట్లండి.
ఇక్కడ ఎక్కువ రేట్లే ఓకే థ్యాంక్ యూ
ఇక్కడ ఎక్కువ రేట్లండి.
మా
అది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అని చెప్తా
రా రా రా- ఈ ప్రభాకర్ గారు అండి
ప్రభాకర్ గారు చెప్పారా ప్రభాకర్ ఎవరండి ఆయన ఆచంటండి షాప్ అయింది ఇది
సిండికేట్ అండి అది అంతా
సిండికేట్ మొత్తం ఇది బీసీది కదండి శెట్టిబలిజీది కదా కలుగీత.
అయ్యింది సిండికేట్లో కలిపారండి
కలిపేశారా ఇప్పుడు నూట నలభై తీసుకోమని ప్రభాకర్ గారు చెప్పారు
మేము నూట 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 నలభై అండి
ఎంతండి నూట నలభై ఎంఆర్పి నూట ముప్పై ఉంది
ఇది ఎంఆర్పి మీద పది రూపాయలు ఎక్స్ట్రా
ఎక్స్ట్రా అంటే మీకు ఆల్రెడీ కొత్త రేటే కదా అది
కొత్త రేట్ పాత రేట్ అంతే.
కాస్ట్లీ కూడా నూట నలభై అంటే రెండు వందలు పది పది ఎక్కువ నూట ఎనభై.
ఏదండి?